Like, share, subscribe, Ravi Gomango YouTube channel.
నీరు తాగారా?
నీరు తాగారా? రైట్. నువ్వు రామ్మా, రా రా. అరు ఇక్కడ ఇక్కడ చైతి చైతి. ఇప్పుడు చెప్పు.
డా గాలిపో. డా గాలిపో.
నిజమేనా?
డాంగ్ గాలిపో.
డాంగ్
రా రా.
డాంగ్ గాలపో. డాంగ్ గాలపో.
చప్పట్లు కొట్టండి. ఓకే, అడుగు తల్లి.
ఏం కూర? ఇనావాబ్. ఇనా
ఓకే.
ఇనావాబ్.
ఇనావాబ్. ఇనావాబ్.
ఇనావాబ్.
ఇనా వాబ్.
ఇనావాబ్.
ఈ అమ్మాయి ఏం పేరు నీ పేరు? పూజిత. ఈ అమ్మాయి నాకు కోపంగా చూస్తుంది అని చెప్పాలి.
ఈ అమ్మాయి నాకు కోపంగా చూస్తుంది
అని తెలుగులో కాదు, సవర భాషలో చెప్పాలి. నిజంగా చూస్తున్నావు నాకు అని చూసావు నాకు ఇందాక? రా.
కానీ
కానీ
కానీ అంశలపై బరాబ్లం గిత్తే. బరాబ్లం గిత్తే.
బరాబ్ డాగే గిత్తింగ్.
గిత్తే. గిత్తింగ్.
నాకు చూస్తుంది. అన్సులో బరాబ్గే గిత్తింగ్. గిత్తింగ్ అంటే చూస్తుంది. నాకు అంటే రింగెన్, బరాబ్ అంటే కోపం. ఓకే, చూస్తుంది అంటే గిత్తింగ్. గిత్తింగ్. చప్పట్లు కొట్టాలి అమ్మాయి కోసం. రారా, ముందుకు రావాలా?
మీదే ఊరు?
మీది ఆగండి ఆగండి.
ఏ ఊరు? దేశాబిన్ తెంగ దేశ.
అంబే నువ్వేమన్నావు
మీదే ఊరు? అంబే తెంగడేసా.
చెప్పు.
ఆమెన్ తెంగడేసా.
చప్పట్లు కొట్టండి ఇద్దరు అమ్మాయిల కోసం. చెప్పు.
ఆమెన్ తెంగడేసా. ఆమెన్
ఆమెన్ కాదు, ఆమెన్ కాదమ్మా, అంబేన్.
ఆమెన్ అంబేన్ తెంగడేసా.
ఇంకోసారి.
అంబేన్ తెంగడేసా.
అంటే అర్థం తెలుగులో
మీదే ఊరు?
అదండి. చెప్పు, ఏదైనా తెలుగులో అడిగితే చెప్తారు వాళ్ళు సవర భాషలో.
ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళావు?
ఏంటండి?
ఎక్కడికి వెళ్ళావు?
ఆమె తెంగాడేసి ఎర్రే.
ఆమె తెంగాడేసి ఎర్రే.
ఆమె తింగాలో ఎర్రే.
ఆమె తింగాల ఎర్రే.
ఓకే, డేసా అంటే ఊరు. ఓకే ఓకే, కాబట్టి ఇప్పుడు తింగాలం ఎర్ర అంటే ఎక్కడికి?
వెళ్ళావు.
ఇప్పుడు చెప్పు. ఆమన్.
ఆమెన్.
ఆమన్ అంటే నీవు, ఎక్కడికి?
నీవు
తింగాలం ఎర్రే.
తింగాలో ఎర్రే.
ఇప్పుడు చెప్పు.
ఆమెన్ తింగాలో ఎర్రే.
ఎప్పుడు అడుగుతావు ఇది? ఎవరిని అడుగుతారు?
ఎవరైనా.
అంటే నీకు పెళ్ళయింది అనుకో, మీ ఆయనకు అడుగుతావు, ఏడే ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి?
అవునా కదా? అడుగుతావా? ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని అడుగుతావా లేదా? అందుకనే తింగాలం ఎర్రే గుర్తుపెట్టుకో, రేపొద్దున అడగాలి నువ్వు.